హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పత్తి చేలో ఫీల్డ్కి అయితే రావటం జరిగింది. అయితే అధిక వర్షాలు కురవటం వల్ల పత్తిలో చూడండి గూడ పూత బాగా రాలిపోవటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చేను గూడ పూత రాలిపోవడంతో పాటు తెల్లదోమ పచ్చదోమ బాగా ఎక్కువగా అయితే ఉండటం జరిగింది. చూడండి, అదిగో పచ్చదోమ అయితే కనిపిస్తుంది. అలాగే మన ఫార్మర్ అయితే కొంచెం పచ్చ పురుగు లద్దె పురుగు అయితే తగులుతుంది అన్నారు. చూడండి ఫ్రెండ్స్, అది కూడా పచ్చదోమ అయితే మీకు కనిపిస్తుంది. చూడటానికి చేను వర్షాల తర్వాత అంత క్వాలిటీగా అయితే కనిపించడం లేదు. అది చూడండి ఫ్రెండ్స్, అదిగో పచ్చదోమ ఆకు మీద ఈ రకంగా అయితే పచ్చదోమ ఎక్కువగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ గూడాపూత రావటం కూడా ఎక్కువగా అవటం అయితే జరిగింది. మళ్ళీ ఇప్పుడు గూడాపూత రావడానికైతే చూడండి ఫ్రెండ్స్, ఇది పిఐ వారి బయోవిటా. చూడండి ఫ్రెండ్స్, ఇది న్యూట్రిన్స్ అనమాట. ఇలా గూడా పూత రాలిపోయిన దానికైతే బాగా పనిచేస్తుంది. కొత్తగా మనకి గూడ రావటానికి కానీ పూతలు రావటానికి, అలాగ వచ్చిన పూత పిందె కావడానికైతే బాగా ఉపయోగపడుతుంది. ఇది పిఐ వారి బయోవిటా. లీటర్ వచ్చేసి నీకు రెండు ఎకరాలకైతే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, పచ్చదోమ అయితే అక్కడక్కడ బాగానే తగులుతుంది. అలాగే నీకు కాపు కూడా చాలా పలచగా అయితే ఉండటం జరిగింది. అలాగే ఇప్పుడు తెల్లదోమ పచ్చదోమ, అలాగే నీకు పచ్చ పురుగు లద్దె పురుగు ఉన్నా కానీ మన సింజెంటా వారి చూడండి, సింజెంటా వారి plesiva, సింజెంటా వారి plesiva ఇది దీంట్లో వచ్చేసి benevia అలాగే పెగాసస్ కలిసి మిక్సింగ్ అయితే ఉంటుంది. ఇది నీకు తెల్లదోమ పచ్చదోమ అలాగే లద్దె పురుగు పచ్చ పురుగు నివారించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం పత్తిలో అయితే ఎకరన్నర దాకా స్ప్రే చేసుకోవచ్చు. మిర్చిలో అయితే ఎకరానికి two ఫి టూ ఫార్టీ ఎంఎల్ స్ప్రే చేయవలసి ఉంటుంది. కాటన్లో అయితే కనుక ఎకరన్నరకి స్ప్రే చేసుకుంటే బాగా అయితే రిజల్ట్ బాగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు చేను మొత్తం చూపిస్తున్నాను. చేను గోడా పూత బాగా రాలిపోయి అయితే కనిపిస్తుంది. చేను అంత నీట్గా అయితే లేదు. ఈ రెండు మందులు స్ప్రే చేయటం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే బాగా ఉంటుంది.
ఆల్రెడీ ఒక సేలో మన రైతుకి ఈ plesiva బయోవేటా వాడియటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అది పచ్చదోమ అయితే అక్కడక్కడ లెగుస్తూనే ఉంది. చేను మొత్తం తిరిగి నేనైతే చూశాను. ఈ రెండు మందులు వాడటం వల్ల చాలా చేను క్వాలిటీగా రావటం కావచ్చు, గోడ పూత రావటం కావచ్చు, బాగా షైనింగ్ అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ మీ మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు, అలాగే లైక్ కూడా చేయటం లేదు.